కదా. అబ్బబ్బబ్బా. చూడండి మిడత ఎలాగ దానిపైన కూర్చుందో. దగ్గర నుంచి చూస్తుంటే ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్? ఈ ఛానల్ పెట్టుకోవడానికి రీజన్ ఒకటి ఉందన్నమాట. Hi friends, welcome to tribal vlogger YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాము. పక్కన ఇద్దరు ఉన్నారు కానీ వాళ్ళకి ఏం ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియదు. సో స్టాండ్ పెట్టుకొని చేస్తున్నాము. ఈ రోజు కంటెంట్ ఏంటంటే మనకు ఈత పళ్ళు అనమాట. ఈత పళ్ళు మీరు చూసే ఉంటారు. ఒకవేళ చూస్తుంటే కామెంట్ చేయండి, అలాగే తినున్న కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ కంటెంట్ చేయాలో అది కూడా మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము నెక్స్ట్ ఆ కంటెంట్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాము. సో వీడియో అనేది కొంచెం సేక్ అవుతుండవచ్చు, ఎందుకంటే హ్యాండ్తో పట్టుకొని చేస్తున్నాను కాబట్టి. ఈ పళ్ళను మా tribals అతి ఇష్టంగా తింటారనమాట. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు కొండ దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ కొండకు వచ్చే మేము వీడియో అనేది స్టార్ట్ చేసాము. సో అక్కడైతే గెల ఒకటి బాగా మొత్తం పండిపోయినది కనిపించింది. వెళ్దాం అక్కడ రండి. వావ్, సూపర్గా పండు ఉన్నది ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగా పండిందని చెప్పొచ్చు. చూపిస్తాను, బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను. మనమైతే ఈత పళ్ళ దగ్గరికి వచ్చేసాము. ఇది చూడండి, ఇందులో అయితే ఈత పళ్ళు ఆల్రెడీ కంప్లీట్ తినేసారనమాట తీసుకొని. సో ఒక్కటి కూడా లేదు. ఇవైతే లేతగా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఈతకాయలు లేతగా ఉన్నాయి. సో పళ్ళు అయితే ఇప్పుడు చూపిస్తాను, కనిపిస్తుంది కదా, అది దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. అబ్బబ్బబ్బా, ఒకటి చూసారా ఫ్రెండ్స్? చూడండి, ఇదైతే చాలా బాగున్నాయి అన్నమాట. సో టేస్ట్ చూద్దాం ఎలాగుందో. ఇదైతే తేనె తేనెకి లాగుంది చూడండి, దగ్గరగా తేనెకి లా కనిపిస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడే అదే చెట్టు దగ్గర నుంచే తీసుకు తింటున్నాం కదా. ఈ చెట్టు అంటే ఏంటి, ఈత దుబ్బు దగ్గర నుంచే. పిక్క చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇవైతే ఇప్పుడు సేకరిద్దాం, ఎంత అవుతాయో. వర్షం పడేటట్టు కూడా చేసింది. క్లైమేట్ చూడండి, పైన వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇవి సేకరిద్దాం. ముందుగా ఆకులు అనేవి తీసుకుందాం, అడ్డాకుల్ని. మేమైతే అడ్డ అడ్డ చెట్టు దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇక్కడైతే అడ్డాకులు ఉన్నాయి చూడండి, ఇవే మేము సేకరించుకుంటున్నాము. నేన అడ్డపి మాకైతే ఈ ఆకులు సరిపోతాయి చూడండి, ఇవైతే తీసుకున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే కొన్ని పండు ఉన్నాయన్నమాట, ఎక్కువ కూడా లేదు, చాలా తక్కువ పండు ఉన్నాయి. ఇవి తీసుకెళ్ళి మళ్ళీ వాటర్లో తడిపి తర్వాత ఒక గుడ్డ పెట్టి ముగ్గ పెట్టుకున్నాం అనుకో ఇంకా బాగా పండుతాయి. చూడండి, ఇది తేనె లాగా చాలా బాగుంది కదా, అది చాలా టేస్టీగా ఉంటది అనమాట, తీయగా ఉంటది అది. ఫ్రెండ్స్, ఈత పళ్ళు ఏరుకోవడానికి అయితే మేము మిడిక అనేది తయారు చేసాము. ఇప్పుడు ఈత పళ్ళు సేకరిస్తారు. నిజంగా చూడడానికి చాలా సూపర్గా ఉంది, తినేయాలనిపిస్తుంది. మరి మా అల్లుడు తర్వాత అన్య వాళ్ళ బాబు అయితే ఇప్పుడు ఈత పళ్ళు అనేది సేకరిస్తున్నారు. ఈ అడవిలో అయితే చుట్టూ ఎక్కువ ఈత పళ్ళు అనేది ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అయితే ఇంత అయింది. మళ్ళీ చూద్దాం వేరే దగ్గర, ఆ పైన కూడా ఉన్నాయి కదా, అక్కడ కూడా వెళ్దాం. అలా ముందుకు చూద్దాం. మరి ఇక్కడ కూడా ఉన్నట్టున్నాయి, కానీ ఇక్కడ కూడా తక్కువే. ఇక్కడ నుంచి సరిగ్గా నడవకపోతే ముళ్ళు అనేవి గుచ్చుకుంటాయి. నిజంగా ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా ఎక్కువ పండు ఉన్నాయని చెప్పొచ్చు. బాబా బాబా, ఇంతలా పండు ఉంటాయని అనుకోలేదు నేనైతే. చూడండి, ఇవైతే కొంచెం పాడైపోయినది, బాగానే పండింది కానీ చూడండి ఇవి కూడా పాడైంది, కొన్ని బాగున్నాయి ఇక్కడైతే. చూడండి మిడత ఎలాగ దానిపైన కూర్చుంది.
మేమైతే చిన్నతనంలో ఈ సీజన్లో అనమాట ప్రత్యేకించి అడవుల్లోనే ఎక్కువ ఉండేవాళ్ళం. అమ్మ వాళ్ళు వెతుక్కునే వాళ్ళు కూడా. ఎందుకంటే ఈత పళ్ళు కోసం, ఈత పళ్ళు అంటే ఆ టైంలో అయితే చాలా చాలా ఇష్టపడుతూ తినేవాళ్ళం. అందుకనే అడవుల్లో ఎక్కువ ఉండేవాళ్ళం.
కానీ ఇలా ప్రకృతి ఒడిలో పండే పళ్ళు అంటే తింటే చాలా బాగుంటది నిజంగా చెప్పాలంటే. అదొక అదృష్టం అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎందుకు పళ్ళు అయితే ఉన్నాయి కానీ తక్కువ అనమాట. ఇది స్టార్టింగ్ సీజన్, అందుకనే పళ్ళు అనేవి తక్కువ. కొన్ని వాటికి మాత్రమే మొత్తం వేసి పండు ఉన్నాయి. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఏదైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువ షార్ప్ అనమాట, గుచ్చుకుంటాయి. నిజంగా సూది కూడా సరిపోదేమో, కొంచెం గట్టిగా కూడా ఉంటాయి ఇవి. చాలా గట్టిగా గుచ్చుకుంటాయి అనమాట, చాలా షార్ప్గా ఉంటది. నిజంగా వీటిని అయితే ఈత దుబ్బుకి సెక్యూరిటీ గార్డ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. అంత బాగా సేవ్ చేస్తది ఈ దుబ్బుని. అమ్మి పట్టవాడు మన సేర్కి ఎర్రా
Uma mambuat kemana?
అమ్మా జాతి. అక్కడ మళ్ళీ పండు ఉన్నాయట, చూద్దాం. నిజంగా చాలా బాగుంది ఇది కూడా, గెల మొత్తం పండు ఉన్నది అనమాట. చూడండి స్వీట్గా ఉంటది కదా, చీమలు అనేది పడిపోతున్నాయి ఇందులో అయితే. ఇది చూడండి, కనిపిస్తుంది కదా, చీమలు కదులుతుంది. సో ఒక్కొక్కసారి బ్లర్ అవుతుంది చూడండి. కొంచెం కదిపినా పడిపోతున్నాయి. ఇది కూడా గెల్ల మొత్తం పండిపోయినది. ఏరా ఈత దుబ్బు అయితే మాకు నిజంగా చాలా విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. ఈత దుబ్బు నుంచి మనకి ఈత దుంప తినొచ్చు, తర్వాత ఈత పళ్ళు తినొచ్చు, ఆ తర్వాత బొడ్డంగులు కూడా దొరుకుద్ది. ఏదైతే ఈత ఆకులు ఉన్నాయో రెమ్మల్లాగా వాటితో అయితే మేము ఇంటి కూడా నిర్మించుకుంటాం అనమాట. అంటే గడ్డిల్లు అంటారు, గడ్డిల్లుని కూడా నేస్తాము. కనిపిస్తుంది కదా, ఇక్కడైతే చుట్టూ చూసినా ఈత దుబ్బులే కనిపిస్తున్నాయి. కానీ అంత ఎక్కువ కాదులే ఈత దుబ్బులైనా. చూడండి లొకేషన్ అయితే మేమున్న దగ్గర నుంచి చుట్టూ కొండలు అనమాట, పెద్ద పెద్ద అడవులు ఇవైతే. చూస్తున్నారు కదా, క్లైమేట్ అయితే చాలా బాగున్నట్టుంది. వర్షం బాగానే పడలేదులే, ఎందుకంటే వర్షం పడి ఉంటే మేము ఇబ్బంది పడేవాళ్ళం. అక్కడ కూడా ఉన్నాయంట, పిలుస్తున్నారు. ఇక్కడ రెండు గెల్లలు బాగా పండు ఉన్నాయని, అవి కూడా చూద్దాం మరి. చూడండి ఎలాంటి డొంక లోపలికి అసలు వంగి వంగి వెళ్ళాలి. అమ్మ బాగా పండు ఉన్నాయి, వంగి వంగి దూరాలి. ఏది పడితే అది పట్టేస్తుంది. నిజంగా రెండు గెల్లలు కూడా చాలా బాగా పండు ఉన్నాయి. ఇక్కడైతే మొత్తం నాలుగు గెల్లలు ఉన్నాయి. చాలా బాగా కనిపిస్తుంది. పండ్లు కాయలు, పండ్లు కాయలు దగ్గర నుంచి చూస్తుంటే ఎంత బాగున్నాయి. ఫ్రెండ్స్ చూసారా, మాకైతే ఇంత దొరికిందనమాట పళ్ళు అనేది. ఇవైతే ఇక్కడ కూర్చొని తినబోతున్నాము ఆ ప్లేస్లోనే. సరే కూర్చుందాం అయితే. ఫ్రెండ్స్ చూసారు కదా, మాకు ఈరోజు కంటెంట్ అయితే ఇదనమాట, ఈత పళ్ళు. నిజంగా నేను కూడా అంటే ఇంట్లో పరిస్థితి బాగాలేకపోవడం వల్ల బయట ఎక్కువ తిరిగేసేవాడిని. తినకుండా చాలా సంవత్సరాలు అయ్యింది నేను కూడా ఈత పళ్ళు అయితే. ఈరోజు అనేది టేస్ట్ చేస్తున్నాము చూడండి. ఆల్రెడీ ఇందాకే చెప్పేసాను చాలా చాలా బాగుందని. ఇప్పుడైతే ఈత పళ్ళు తింటున్నాం. తిను తినారా మీరు రోజు తిన్నారా? రేనిదా పియ్యు సరే ఎక్కువ నీళ్ళ. ఫ్రెండ్స్ ఇదొకటి ఇందాక చూశారు కదా, తేనెకి లాగా ఆయిల్కి లాగా ఉందా, అదైతే వర్షం పడినప్పుడు అప్పుడు ఎక్కువ ఈ విధంగా అవుద్ది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటది, గుజ్జు కూడా ఎక్కువ వస్తుంది వర్షం పడితే. వర్షాలు కొంచెం తక్కువే పడుతున్నాయి, దానివల్ల ఈ గుజ్జు అనేది తక్కువ ఉంది. ఫ్రెండ్స్ మళ్ళీ అడుగుతున్నాను ఏంటంటే, నెక్స్ట్ ఏ కంటెంట్ చేయాలో చిన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎందుకంటే మా ఏరియాస్లో దొరికే కంటెంట్స్ మీకు ఏదైతే ఇష్టం, ఏదైతే నచ్చుతుందో అవి మీరు కామెంట్ చేశారనుకో, దానికి తగ్గట్టు నెక్స్ట్ వీడియో కానీ లేదంటే ఇంకో వీడియోలో కానీ ఆ కంటెంట్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీరు ఏదైతే ఇష్టపడతారో దాన్ని మాత్రమే మేము చూపించాలనుకుంటున్నాము. అయితే వేరే కంటెంట్లు వద్దని కాదు, అయితే మీకు నచ్చింది ముందు చూపించి తర్వాత ఆ కంటెంట్లు తీయొచ్చు కదా అని చెప్పి నా ఉద్దేశం అనమాట. ఫ్రెండ్స్, ఈ ఛానల్ పెట్టుకోవడానికి రీజన్ ఒకటి ఉందన్నమాట. ఏంటంటే మా గిరిజన ప్రాంతంలో దొరికేవి ఇప్పుడు కాంగు నూనె కానీ లేదంటే ఆముదం నూనె కానీ తేనె కానీ ఇవి దొరుకుతాయి కదా. సిటీలో అయితే దొరకవు, ఒకవేళ కొనుక్కున్న చాలా కల్తీ ఉంటాయి అన్నమాట. అటువంటివి మేమైతే ఈ ఛానల్ తరపున నుంచి అందరికీ కాకపోవచ్చు, వందలో ఒకరికైనా గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. మాకు కావాలి అని అడిగారు అనుకో, ఎంతమంది అయితే కావాలని కామెంట్ చేస్తారో వాళ్ళ పేర్లను తీసుకొని డ్రా లిస్ట్ ఇలాగ తీస్తామో అట్లాగే తీస్తామన్నమాట. ఎవరి పేర్లు అయితే వస్తాయో వాళ్ళకి నేను గివ్ అవే అనేది ఇద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ గివ్ అవే పార్టిసిపేషన్ చేయడానికి కూడా నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ని మీరు ఎంత తొందరగా అందిస్తే అంత తొందరగా నేను చేయగలను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. మళ్ళీ సరికొత్త వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.